మనిషికి ఒకటే జన్మ, మనిషి అవయవాలకు మాత్రం రెండు జన్మలు. అవయవ దానం చేస్తే ఎంతో మందికి ప్రాణాలు పోసిన వారవుతారు. అందుకే అవయవ దానం అన్ని దానాల్లోకెల్లా అత్యుత్తమమైనదంటారు. ఆర్గన్స్ donation day సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. మనిషి చనిపోయినా మరొకరిలో సజీవంగా జీవించవచ్చు. అందుకే అవయవ దానం ప్రాముఖ్యతపై అవగాహన కల్పించటానికి, అపోహలను తొలగించటానికి ప్రతి ఏటా భారత్లో ఆగస్టు 3న అవయవదాన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దేశంలో వివిధ కారణాలతో మరణాల సంఖ్య అధికంగా ఉన్నా అవయవదాతలు ఆ స్థాయిలో ఉండటం లేదు. దీంతో అవగాహన కార్యక్రమాలు చేపట్టాయి ప్రభుత్వాలు, పలు స్వచ్ఛంద సంస్థలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అధికారులు అవయవ దానంపై ప్రజలను చైతన్యపరుస్తున్నారు. 18 ఏళ్లు దాటిన వారు ఆర్గన్స్ డొనేట్ చేయొచ్చని వివరిస్తున్నారు. కొమరం భీం జిల్లాలో మొదటిగా రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఆ తర్వాత అవయవదానంపై ప్రజలను చైతన్యపరుస్తున్నామని స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తెలియజేశారు. అవయవ దానం కంటే గొప్ప దానం మరేదీ లేదని వివరిస్తున్నారు.
ఈ అవయదానం లిస్టులో రాసుకోవడం వల్ల ఎవరైతే ఆపదలో చనిపోయిన వాళ్ళు ఉంటారో, రోడ్డు యాక్సిడెంట్ మీద, బ్రెయిన్ ట్యూమర్ వాళ్ళకి, బ్రెయిన్ అవ్వడం వాళ్ళకి అవయదానాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో అంటే ఒక 3 నెలల క్రితం నేను ఒక శ్రీరాంపూర్ ఉన్న వ్యక్తికి అకస్మాత్తుగా ఆయన చనిపోవడం జరిగింది. హైదరాబాద్ నుంచి నేను ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ నుంచి వాళ్ళని పిలిపించి ఒక 6 గంటల లోపల మన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకు అవయదానం చేయించడం జరిగింది. సో మా యొక్క విన్నపం ఏంటంటే యువత ముందుకొచ్చి అవయదానం లిస్టులో వాళ్ళ పేరు నమోదు చేసుకొని ఇవ్వాలని, ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాము.
అవయవదానం వలన చాలామంది ఎన్నో జీవితాలు నిలబడతాయి. మనం ఆర్గాన్స్ అనేటి మనం తదనంతరం ఇప్పుడైనా ఎప్పుడైనా తదనంతరం మనం అవయవదానం చేయడం వల్ల ఎన్నో జీవితాలు, ఈ కళ్ళు కానీ ఈ మన లోపల ఎన్నో అవయవాలు కానీ ఇంకో జీవితానికి మరో జీవితానికి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలాగే అవయవదానం చేయండి, నలుగురికి అవయవదానం చేసి దాతలుగా నిలబడి.
అయితే అవయవాలు దానం చేసేవారికి HIV, cancer, గుండె సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు వంటివి ఉండకూడదని వైద్యులు చెప్తున్నారు. అవయవదాతలు ఆరోగ్యంగా ఉండాలని వారి నుంచి సేకరించి ఇతరులకు అందించవచ్చని వివరిస్తున్నారు.
అవయవదానం అంటే ఏంటి? బ్లడ్, మామూలుగా బ్లడ్ donation లాగానే ఈ organ donation. Organ donation ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేస్తే దానివల్ల మనకి లాభాలు ఉంటాయి మనిషికి.
ప్లస్ ఇంకొక నలుగురు లైఫ్స్ మనము సేవ్ చేయగలుగుతాము blood. Like that same organs కూడా అంతే. ఆర్గాన్స్ donation కూడా ఇప్పుడు ఏంటి, కన్ను మెయిన్గా మనకు అందరికీ కళ్ళు తెలుసు, కన్ను అవయదానం, కన్ను దానం చేస్తూ ఉంటాం. లంగ్స్, లివరు, గుండె, ఇంటెస్టైన్స్, స్కిన్ ఇవన్నీ మనం ఒకరికి దానం చేస్తే వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీలని కాపాడచ్చు.
జగిత్యాల జిల్లాలోనూ అవయవాల దానంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పటికే జిల్లాకు చెందిన పలువురు అవయవ దానం చేసి ఆదర్శంగా నిలిచారు. తమ కుమారుడు వాసాల రాజ్ కుమార్ రోడ్డు ప్రమాదంలో మరణించడంతో మరొకరికి ప్రాణం నిలపాలని అవయవాలు దానం చేసినట్లు వాసాల గంగాధర్ తెలిపారు.
ఆయన యాక్సిడెంట్ వల్ల అకస్మాత్తుగా చనిపోయినాడు. ఆయనకు చనిపోయిన తర్వాత మేము వట్టి కాలేస్తే ఏమవుతుంది, వట్టి బూడిదనే కదా అని చెప్పి మేము హాస్పిటల్లో అవయవాలు మొత్తం దానం చేసినాము. దానం చేసిన తర్వాత మాకు చాలా సంతోషమని డాక్టర్లు చెప్పారు. మేము కూడా సంతోషపడ్డాము. అవయవాలు దానం చేసినందుకు ఏదో నలుగురికి ఆధారపడి ఉంటామని మాకు కూడా మంచిగా సంతోషం అనిపించింది.
అలాగే మార్గం నరేష్ కుమార్, విశ్రాంత ఉపాధ్యాయుడు ఓటారికారి చిన్న రాజన్న అవయవ దానం చేయటానికి అంగీకరించారు.
అవయవదానము అనేది నా కాళోజీ నారాయణరావు గారి యొక్క స్ఫూర్తితో లభించింది. అప్పుడే నేను డెసిషన్ తీసుకున్నాను. తర్వాత నా అంతిమ కోరిక ఒకటే, నా శవాన్ని నారాయణరావు మెడికల్ యూనివర్సిటీ వరంగల్కే అందజేయాలని చెప్పి నా చివరి కోరికగా నేను మనవి చేస్తున్నాను.
ఖమ్మంలోనూ అవయవ దానంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అన్నం సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆర్గాన్ డొనేషన్పై ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఇక అవయవ దానంతో ఖమ్మం స్థానికుడు సుధాకర్ గుండె మార్పిడి శస్త్రచికిత్స చేయించుకున్నారు. దీంతో సుధాకర్ మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఒకరి మరణం మరొకరి జీవితం నిలబెడుతుందని సుధాకర్ చెప్తున్నారు.
అవయవదాన దినోత్సవం సందర్భంగా నాకు అవయవదానం చేసిన వ్యక్తికి, తర్వాత ఇట్లా అవయవదానం చేసిన వాళ్ళందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకున్నాను. వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళంతా ఉన్నత స్థితికి రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లా ఆర్ట్ దానం చేసిన వాళ్ళకి ఇవాళ పునర్జన్మ చెందినందుకు వాళ్ళందరికీ రుణపడి ఉంటాను.
ఈ యొక్క అవయవదాన అంటే ఏమిటి? మరి ఒక వ్యక్తి రకరకాల ప్రమాదాల్లో లేకపోతే అనారోగ్యంతో బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఆ మృతి చెందిన మృతదేహం యొక్క ఆర్గాన్స్ ఈ యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ సిస్టమ్ని కనుగొని ప్రాణదాతలు అవుతున్నారు.
Bureau report, Doordarshan news.